నాగర్ కర్నూలు జిల్లా కోల్కతా డాక్టర్ అత్యాచార ఘటనకు నిరసనగా నాగర్ కర్నూల్ మెడికల్ కాలేజీలో తరగతులను బహిష్కరించిన వైద్య విద్యార్థులు. అంబేద్కర్ చౌరస్తా ముందు నిరసనకు దిగిన నినాదాలు చేసిన జూనియర్ డాక్టర్లు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగొచ్చే వరకు నిరసనలు ఆగవు అన్న జూనియర్ డాక్టర్లు త్వరగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి డాక్టర్లకు రక్షణ కల్పించాలని కోరుతున్నారు.
We want justice. We want
డాక్టర్లపై దాడులను డాక్టర్లపై దాడులను.
We want justice.
एक दो तीन चार.
సీట్ రాలేదు నాన్న.
ఏం పర్లేదమ్మా, నువ్వు మళ్ళీ ప్రయత్నించు. నాకు నీ మీద నమ్మకం ఉంది, నువ్వు ఎలా అయినా చేస్తావు.
నాన్న, నాకు గవర్నమెంట్ కాలేజ్లో సీట్ వచ్చింది నాన్న.
నాకు తెలుసమ్మా, నువ్వు సాధిస్తావని.